మన జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలంటే మన మీద మనకు నమ్మకం ఉండాలి. మన మీద మనకు నమ్మకం ఉన్నప్పుడే ఇతరులు మనం నమ్మగలుగుతారు మిత్రమా. చాలామంది అంటుంటారు సమయం లేదు, సమయం లేదు అని. మనకిచ్చినది 24 గంటలే. ఏపీజే అబ్దుల్ కలాం గారికి ఇచ్చినది 24 గంటలే. తను ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు అనేది ఒక్కసారి ఆలోచించండి మిత్రమా. సాధన అనేది నెమ్మదిగా జరుగుతుంది. ఒక చెట్టు పెట్టగానే అది వృక్షమై ఫలాలనివ్వదు, దానికి కొన్ని సంవత్సరాలు సమయం పడుతుంది. అలాగే మనం విజయం అనేది ఒకే రోజులో రాదు మనకి, దానికి కాస్త సమయం అంటూ పడుతుంది. నువ్వు వేసే మొదటి అడిగే కావచ్చు, ఆ ఒక్కో అడిగే అవకాశం రావాలని కూర్చోకండి, మీరే అవకాశాన్ని తయారు చేసుకోండి. నేడు మీరు తీసుకునే నిర్ణయం మీ భవిష్యత్తును మార్చగలుగుతుంది. మీ జీవితం మీద మీకే పూర్తి అధికారం ఉందండి. లేండి, లేచి నడవండి. మీరు మారితేనే ప్రపంచం మారుతుంది. మీరు మారితేనే గెలుపు అనేది మీ సొంతమవుతుంది. ప్రయత్నం చేయండి.